ఈ కార్యక్రమంలో వారితో పాటు Medchal market committee chairman Narsimhulu Yadav, గ్రంథాలయం chairman Srinivas Reddy, Medchal B block ప్రధాన కార్యదర్శి కొత్త కిషోర్ గౌడ్, మాజీ కార్పొరేటర్లు పద్మారెడ్డి, సీసా వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీపీసీసీ అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడారు. తాను సహజంగా కరాటే క్రీడాకారులని ఆయన చెప్పారు. ఒక్కరూ కరాటేను అలవాటు చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. కరాటేతో బహుముఖ ప్రయోజనాలు ఉన్నాయని కూడా ఆయన స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. మిత్రులు, విక్టరీ షోటోకాన్ కరాటే సంస్థ అధ్యక్షులు, ఈ కార్యక్రమాన్ని 29 సంవత్సరాలుగా సమర్థవంతంగా నిర్వహిస్తున్న మల్లికార్జున్ గారు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మేడ్చల్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ నరసింహ యాదవ్ గారు, గ్రంథాలయ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు, కొత్త కిషోర్ గౌడ్ గారు, వెంకటేష్ గారు, పద్మారెడ్డి గారు, అదేవిధంగా కరాటే మాస్టర్స్ సదా శ్రీధర్ గారు, సురేష్ గారు, బాబురావు గారు, శ్రీనివాస్ గారు, వెంకటేష్ గారు, ప్రసాద్ గౌడ్ గారు, అంజద్ హుసేన్ గారు, టిఎస్కేడిఏ కోశాధికారి రామస్వామి గారు, పార్టిసిపేట్ చేస్తున్న జైరుద్దీన్ గారు, పార్టిసిపేట్ చేస్తున్న క్రీడాకారులు, కరాటే సీనియర్ మాస్టర్ అందరికీ కూడా అభినందనలు. కొన్నేళ్లుగా దాదాపు 29 సంవత్సరాలుగా నిరాటకంగా టోర్నమెంట్ చేయడం అనేది ఆషామాషి కాదు. నేను మల్లికార్జున మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. కరాటే అనేది మనందరి జీవితంలో ఒక భాగస్వామ్యమైంది. నేను కూడా మీలాగే హై స్కూల్లో ఉన్నప్పుడు కరాటే నేర్చుకున్నాను. బ్లాక్ బెల్ట్ 7th degree వరకు కరాటే ప్రాక్టీస్ చేశాను, చేస్తా ఉన్నాను. కరాటే అనేది ఈ దేశంలో ఒక ప్రముఖ క్రీడగా మారింది. అందులో తెలంగాణలో ఇదొక మాస్ క్రీడా గేమ్. ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి స్పోర్ట్స్ పట్ల, క్రీడల పట్ల మక్కువ ఎక్కువ. అందుకే రాష్ట్రంలో స్పోర్ట్స్ యూనివర్సిటీని తీసుకొచ్చే ప్రయత్నం వారు దగ్గరుండి చేసిన సందర్భం. అదేవిధంగా ఇటీవల మల్లికార్జున చెప్పినట్టుగా జాతీయ కరాటే ఛాంపియన్షిప్ కూడా వారు అన్ని విధాలుగా తోడ్పాటు అందించినారు. జాతీయ క్రీడాకారే కాదు, ఏషియన్ కరాటే టోర్నమెంట్ కూడా చేయండి, నేను సంపూర్ణంగా మద్దతు ఇస్తాననే మాట కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మిత్రులారా, తెలంగాణ స్పోర్ట్స్ కరాటే అసోసియేషన్ 10 సంవత్సరాలుగా సమర్థవంతంగా కరాటే క్రీడలు నిర్వహిస్తూ ఉంది. కోవిడ్ సమయంలో మినహా ప్రతి సంవత్సరం మీరు జరిపే టోర్నమెంట్లో పాల్గొనడం, కరాటే క్రీడని ప్రోత్సహించిన ఉద్దేశంతో మేము ముందుకు సాగుతూ ఉన్నాం. కరాటే ఇంత పెద్ద గేమ్ అయినా ఛాంపియన్ రావాల్సిన అవసరం. నేను చాలా సందర్భాల్లో చాలా మీటింగ్ చెప్తాను. కరాటే స్ట్రెంత్ చాలా ఎక్కువ తెలంగాణలో. మరి జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడే క్రీడాకారులు రావాలి. ఆ దశగా మాస్టర్స్ అంతా కూడా పోటీ పడి క్రీడాకారులు తయారు చేయాల్సిందిగా నేను ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. ఆ కార్యక్రమంలో టీఎస్కేడిఏ మీకు సంపూర్ణ సహకారం ఇస్తుంది. క్రీడాకారుల్ని జాతీయ లెవెల్లో పోటీ పడే ఛాంపియన్స్ తయారు చేయండి. వారికి అవసరమైనటువంటి తోడ్పాటు టీఎస్కేడిఏ స్వయంగా ఇస్తుందన్న మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. విక్టరీ షోటోకాన్తో సహా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి క్రీడల్ని ప్రోత్సహిస్తూ, కరాటేని ప్రోత్సహిస్తున్న అన్ని సంస్థల్ని టీఎస్కేడిఏ.